Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వచ్చే ప్రతి అర్జీని గడువులోగా సంతృప్తి స్థాయిలో పరిష్కరించాలి. రీ ఓపెన్కి తావు లేకుండా అర్జీలపై అధికారులు ప్రత్యేక దృష్టి సాధించాలి. ఈ నెలాఖరు నుండి వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సంక్షేమ హాస్టళ్లను తరచూ పర్యవేక్షించాలి. సీజనల్ వ్యాధులు రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా అధికారులతో ప్రత్యక్షంగా రెవెన్యూ డివిజన్ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మండల అధికారులు తదితరులతో వర్చువల్గా ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీల పరిష్కారంపై జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులతో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలను నాణ్యత గడువులోగా పరిష్కారం చూపాలని తెలిపారు. మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా సీజనల్ వ్యాధులు ప్రబలకుండా, పారిశుద్ధ్య నిర్వహణ లోపం లేకుండా నగరపాలక సంస్థ, మున్సిపల్ పంచాయతీ అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ రోజ్మాండ్, జిల్లా పంచాయతీ అధికారి సుశీలాదేవి, డిఆర్ఓ ఏపీడీ శోభన్ బాబు, డ్వామా పీడీ శ్రీనివాసరావు, వ్యవసాయ శాఖ అధికారి ప్రసాద్, సివిల్ సప్లై అధికారి రాజు, విద్యాశాఖ అధికారి కుమార్, సంక్షేమ శాఖ అధికారులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.